బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దిత్వా తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది నైరుతి దిశగా పయనించి కొద్ది గంటల్లో వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఉన్నట్లుగా తెలిపారు. దీని ప్రభావంతో 24 గంటల్లో కోస్తాంధ్ర తీరం వెంబడి గంట బలమైనటువంటి వేగంతో ఈదురు గాలులు వీచేటువంటి అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ కి వర్ష సూచన జారీ చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దిత్వా తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది నైరుతి దిశగా పయనించి కొద్ది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఉన్నట్లుగా తెలిపారు. దీని ప్రభావంతో 24 గంటల్లో కోస్తాంధ్ర తీరం వెంబడి బలమైన వేగంతో ఈదురు గాలులు వీచేటువంటి అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ కి వర్ష సూచన జారీ చేశారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో దిత్వా తీవ్ర వాయుగుండంగా కొనసాగుతుంది. ఇది నైరుతి దిశగా పయనించి కొద్ది గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఉత్తర తమిళనాడు తీరాన్ని ఆనుకొని ఉన్నట్లుగా తెలిపారు. దీని ప్రభావంతో 24 గంటల్లో కోస్తాంధ్ర తీరం వెంబడి బలమైనటువంటి వేగంతో ఈదురు గాలులు వీచేటువంటి అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలోనే 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ కి వర్ష సూచనను జారీ చేశారు. ఈ నేపథ్యంలో మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని హెచ్చరించారు. దాంతో పాటుగా దక్షిణ కోస్తా పోర్టులో కూడా 3వ నెంబర్ ప్రమాద హెచ్చరికను జారీ చేశారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా విశాఖ బ్యూరో చీఫ్ భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, దిత్వా తుఫాను ప్రభావం వల్ల ప్రధానంగా ఏ ఏ జిల్లాల మీద ఎక్కువగా ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం కనిపిస్తుంది? దీని పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
ఏర్పడిన అల్పపీడనం కాస్త దిత్వా తుఫానుగా పరిణితి చెందిన అనంతరం కూడా శ్రీలంకలో ప్రభావం చూపి ఏదైతే భారత్ వైపుగా దూసుకొచ్చినటువంటి తరుణం, అయితే వచ్చేటటువంటి తరుణంలోనే క్రమేపీ బలహీనపడుతూనే భారత్ తీరాలు తాకేటటువంటి సిచ్యువేషన్ అయితే చూసాము. మరీ ముఖ్యంగా 4 రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ అయినటువంటి పరిస్థితి అయితే గతంలో చూసినటువంటి పరిస్థితి. ఏదైతే చెన్నై, పుదుచ్చేరి తీరానికి అత్యంత సమీపం నుంచి దక్షిణ కోస్తా మీదుగా ఇంకా బలహీనపడుతూ వాయుగుండంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినంత వరకు కూడా అత్యంత సమీపం నుంచి ఈ తుఫాను ప్రయాణించేటటువంటి పరిస్థితి, బలహీనపడి తీవ్ర వాయుగుండం నుంచి వాయుగుండంగా మారింది. అయితే దీని ప్రభావంతో రాగల 2 రోజుల్లో దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్రలో చెదురుముదురు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా సముద్రం అల్లకల్లోలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే సముద్రంలో మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి చూడొచ్చు. దక్షిణ కోస్తాకు సంబంధించినంత వరకు ప్రధాన పోర్టుల్లో 3వ ప్రమాదక హెచ్చరిక, కాకినాడలో 2వ ప్రమాద హెచ్చరిక, ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు విశాఖ, కళింగపట్నం, అదేవిధంగా భీమిలికి కళింగపట్నం లాంటి ప్రధానమైనటువంటి పోర్టుల్లో 1వ నెంబర్ ప్రమాదక హెచ్చరిక జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. అయితే ఈ వాయుగుండ ప్రభావానికి సంబంధించినంత వరకు రాగల 48 గంటల పాటు ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాలు, అదేవిధంగా రాయలసీమలో Nellore, ప్రకాశం లాంటి ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందంటూ కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ అయినటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే గడిచిన రాత్రి నుంచి కూడాను ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు విశాఖ, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కూడా వర్షం పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. లోతట్టు ప్రాంతాలకు సంబంధించినంత వరకు కూడా ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. రాగల 2 రోజుల పాటు ఇదే వర్షాభావ పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. నదీ పరివాహక ప్రాంతాలతో పాటుగా సముద్ర తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఆకస్మిక వరదలు వచ్చేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో అందరినీ కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. మరొకవైపు వాతావరణ పరిస్థితుల మార్పులకు సంబంధించినంత వరకు కూడాను ఒక్కసారిగా శీతాకాలంలో తుఫాను రావడం, తుఫానుకు సంబంధించినంత వరకు 2 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అదే విధంగా కూడాను ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉందని చెప్పొచ్చు. దీనికి సంబంధించినంత వరకు ఎవరైతే చిన్నపిల్లలు కానీ వృద్ధులు కానీ ఎవరు కూడా బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసినటువంటి పరిస్థితి. అత్యవసర సమయాల్లో తప్ప మిగిలిన సమయాల్లో ఇళ్లకే పరిమితం కావాలంటూ కూడా ఆరోగ్య శాఖ ప్రజలకు అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరొకవైపు చలి తీవ్రత కూడా ఏదైతే వర్షాభావ పరిస్థితులతో పాటుగా వాతావరణంలో మార్పులకు సంబంధించినంత వరకు చలి తీవ్రత కూడా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఉత్తరాంధ్రకు సంబంధించినంత వరకు 12 నుంచి 18 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. పగటి ఉష్ణోగ్రతలు 22 నుంచి 25 డిగ్రీల సెల్సియస్ నమోదవుతున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో పూర్తిగా ఐదు శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఒకవైపు వర్షం, మరొక వైపు చలి తీవ్రతతో ఒక్కసారిగా ఏదైతే ఉత్తరాంధ్రతో పాటుగా దక్షిణ ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించినంత కూడా రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ఒకవైపు ప్రజలతో పాటుగా రైతాంగాన్ని కూడా అప్రమత్తం చేసేటటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతుంది. ఈ తుఫానుకు సంబంధించినంత వరకు బలహీనపడి వాయుగుండం, తీవ్ర వాయుగుండం పరిణించింది. అక్కడి నుంచి వాయుగుండంగా మారింది. దీని ప్రభావం మరొక 2 రోజుల పాటు రాష్ట్రంపై ఉంటుందని కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి చూడొచ్చు రాజ్.
Thank you.